పరాక్రమ గల శూరుని వలె యెహోవా నాకు తోడై ఉన్నాడు, నన్ను హింసించు వారు నన్ను గెలవక త్రొట్టిల్లుదురు. యెహోవా నాకు తోడై ఉన్నాడు కనుక నన్ను బాధ పెట్టే వాళ్ళే బాధపడతారు, నన్ను పడగొట్టాలనుకున్నవాడే పడిపోతాడు, నన్ను పాడు చేయాలనుకున్నవాడే పాడైపోతాడు, నన్ను నాశనం చేయాలనుకున్నవాడే నాశనం అయిపోతాడు, నన్ను ఎలాగైనా చెడ్డ చేయాలనుకున్నవాడే చెడ్డ అయిపోతాడు. నా మీదకి యుద్ధానికి వస్తారు కానీ తిరిగి యుద్ధం ఎవరితో చేస్తారంటే వాళ్ళకే యుద్ధం ఉంటుంది. ఎందుకనంటే యెహోవా నాకు తోడుగా ఉన్నాడు కనుక ప్రతిదీ దేవుడు నాకే అనుకూలపరుస్తాడు. ప్రతి సందర్భాన్ని దేవుడు నాకు అనుకూలపరుస్తాడు. ప్రతి విషయాన్ని దేవుడు నాకు అనుకూలపరుస్తాడు. ప్రతి సందర్భాన్ని దేవుడు నాకు అనుకూలపరుస్తూ ఉంటాడు. దేవునికి స్తోత్రం. ఈరోజు ఒక్క మాట చెప్తున్నా, దేవుణ్ణి కలిగి ఉంటే సమస్తము ప్రతికూలత, ప్రతి పరిస్థితి మనకే అనుకూలతగా ఉండేలాగా దేవుడు చేస్తాడు. మనకే ఫేవర్గా ఉండేలాగా దేవుడు చేస్తాడు. దేవుడు మనకే కార్యాలు జరిగేలాగా దేవుడు చేస్తాడు. దేవుడు మనమే గెలిచేలాగా దేవుడు చేస్తాడు. దేవుడు మనల్ని పైన నిలబెట్టేలాగా దేవుడు చేస్తాడు. ఘనత మనకే వచ్చేలాగా దేవుడు చేస్తాడు. మంచి పేరు మనకే వచ్చేలాగా దేవుడు చేస్తాడు. ఎందుకయ్యానంటే దేవుణ్ణి తోడై ఉన్న వారికి ప్రతీది కూడా అనుకూలతగా దేవుడు మారుస్తాడు.